మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో నిన్న కురిసిన భారీ వర్షానికి గంగమ్మ తల్లి అలుగు వెళ్లడంతో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఊర చెరువు అలుగు పారే నీటి వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. చెరువులు నిండి పొంగి పొర్లడంతో ఆయకట్టు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలుగు పైనుండి జాలువారే నీటి అందాలని తిలకించేందుకు గ్రామస్తులు తండోపతండాలుగా తరలివచ్చి నీటి అందాలను తిలకించారు. ఈ పూజ కార్యక్రమంలో ముఖ్య కార్యవర్గ సభ్యులు, ప్రధాన కార్యదర్శులు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు చిట్టబోయిన రఘుపతి, వైస్ ప్రెసిడెంట్ సోము వెంకటేష్, కార్యదర్శి సోమ ప్రవీణ్, డైరెక్టర్ దశరథ, సోమ చిన్న వెంకటి, సోమ కిషన్, ఎర్రనాగులు, మంద ప్రవీణ్, తలారి పోచయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మంగళమాని పాడర సుగుణ సరస్వతికి జయ జయముతు సుఖవాణి గల దేవికి. సుకును సాకును శకల దిగమని తగు దాయను సువీరలు సుకుమారులార మంగళమాని పాడరే సుగుణ సరస్వతికి జయ జయముతు సుఖవాణి గల దేవికి. సరిపోద్దా? జై బోలో గంగా భవానికి. తీపిడా జ్యోతిని తీసినా.